స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకంగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. నీ చేతుల సంకెళ్లు తీసి అనే ఆలోచనను మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను కనుక దేవుని యొక్క వాక్యమును మీరు ముగింపు వరకు ఆలకించాలని, మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ ఈ వీడియో షేర్ చేసుకోవాలని, మీ ప్రార్థన మనవులు ఎట్టివైనను దయచేసి కామెంట్స్ రూపంలో కానీ ఫోన్ కాల్ ద్వారా కానీ తెలియజేయండి. నమ్మకంగా మీ కొరకు ప్రార్థిస్తాము. ఈ వీడియో మీ ఆధ్యాత్మిక జీవితంలో ఉపయోగకరంగా ఉంది అని మీకు అనిపిస్తే దయచేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాను. లేఖనము యిర్మీయా గ్రంథము 40వ అధ్యాయము 4వ వచనము. ఈ దినమున నేను నీ చేతుల సంకెళ్లను తీసి నిన్ను విడిపించుచున్నాను. స్నేహితులారా, నీతి న్యాయము మంచి ప్రవర్తన గురించి ఎవరైనా బోధకులు బోధించినప్పుడు అన్యాయము, అక్రమము, విలువలు లేని జీవితము, మంచితనము లేని దుర్మార్గపు జీవితాన్ని విడిచిపెట్టండి, మార్చుకోండి అని బోధించినప్పుడు చాలామంది బోధకులు, సేవకులు ఎదుర్కొనే సమస్య ఏమిటంటే, మన విశ్వాసులు పాస్టర్ గారు నన్ను గూర్చే బోధించినారు, నన్ను విమర్శించడానికే ఈ వాక్యాన్ని ప్రకటించినాడు అని పాస్టర్ గారి బోధను తప్పు పట్టేటటువంటి వారుగా ఉంటారు. అంత మాత్రమే కాదండి, కొన్ని పర్యాయాలైతే పాస్టర్ గారిని భయపెట్టి బాధపరిచేటటువంటి వారు, నిందించేటటువంటి వారు, దూషణపూర్వకంగా మాట్లాడేటటువంటి వారు ఉంటారు. వాళ్ళకున్న అభిప్రాయం ఏంటంటే, పాస్టర్ గారు నన్ను విమర్శనాత్మకంగా బోధించినారు, నన్నే టార్గెట్ చేసి బోధించినారనే ఆలోచన కలిగి ఉండడాన్ని, ఆ వ్యతిరేక ప్రతికూల మనసు భావనతో నింపబడడాన్ని మనము గమనించేటటువంటి వారంగా ఉంటాం.
ఈ రకమైనటువంటి విధానము ఈ దినాలలోనే ప్రారంభమైనటువంటిది కాదండి. మోషే కాలము మొదలుకొని చాలామంది ప్రవక్తలు ఈ విధానంలోనే దూషింపబడినారు, వ్యతిరేకతలకు లోనైనటువంటి వారుగా ఉన్నారు. ఇర్మియా ప్రవక్త గారి జీవితాన్ని కూడా గమనించినప్పుడు ఇర్మియా ప్రవక్త గారు కూడా జనుల యొక్క పాపమును, అవిధేయతను, గర్వమును వ్యతిరేకించి వారి గర్వమును బట్టి, అవిధేయతను బట్టి, నీతి మాలిన క్రియలను బట్టి వారి మీదికి దేవుని ఉగ్రత రాబోతా ఉంది. మీ జీవితంలోను ప్రవర్తనను మార్చుకోండి, సమాజంలో నీతి న్యాయములను కనబరచండి, అక్రమంగా జీవించడము మానివేసి విలువలతో బ్రతకండి, మానవత్వపు విలువలతో బ్రతకండి అని బోధించినప్పుడు ఆనాటి అధికారులు, పాలకులు సమాజంలో ఉన్నతమైన స్థితిని, మత వ్యవస్థలో ఉన్నతమైన స్థితిగతులను అనుభవిస్తూ ఉన్నటువంటి అధికారులందరూ కూడా అధికారులైనటువంటి సమాజంలో ఉన్నత స్థానంలో ఉన్నటువంటి మమ్మల్నే ఈ ప్రవక్త గారు విమర్శిస్తూ ఉన్నారు అనే ఆ నెపమును అతని మీద మోపి అతనిని చెరసాలలో బంధించి విపరీతమైన కష్ట నష్టములకు, అవమానములకు, దూషణకి, నొప్పి ఆయాసములకి గురి చేసినటువంటి వారుగా ఉన్నారు. చూడండి, ఆయన వారికి బోధించినప్పుడు వారి జీవితాన్ని మార్చుకోవడము మానివేసి, వారి ప్రవర్తనను దిద్దుకోనడం మానివేసి, ప్రవక్త మీదనే తిరుగుబాటు చేసి అనేక కష్టములను, చెరసాలను అతనికి గురి చేసినటువంటి వారుగా ఉన్నారు. చూడండి, వారి ప్రవక్త గారికి ఎదురు తిరిగిన, ప్రవక్త గారిని బంధించి కష్టముల పాలు చేసిన, ప్రవక్త గారు బోధించిన రీతిగానే వారు అవిధేయత చూపలేదు కనుక, తమ పాప జీవితాన్ని మానివేయలేదు కనుక వారి మీదికి నిజముగానే దేవుని తీర్పు సంభవించి వారందరూ కూడా బబులోను చెరలోనికి బానిసలుగా వెడలిపోయిన సందర్భం. వాళ్ళ నివాసములు, దేవాలయము, పట్టణమంతా కాల్చబడి, రక్తపాతము జరిగించబడి, దాడులకి హత్యలకి లోనయ్యి దేశమంతా పతనమైపోయి బబులోను చెరలోనికి వెళ్ళిన పరిస్థితి.
తన సొంత ప్రజలు వాళ్ళు బాగుండాలని, దేవుని వైపు తిరగాలని, సంక్షేమాన్ని అనుభవించాలని, దేశమంతా ఉద్ధరించబడాలని ఎంతో ప్రయాసాన్ని ఓర్చి వారికి బోధించిన సందర్భంలో యిర్మీయా గారికి నానా ఇబ్బందులు, చెరసాల వారు బంధించి బాధించినప్పుడు చూడండి, బబులోనీయులు పరాయి దేశస్థులు కదండి. ఆ పరాయి దేశస్థులు, దేవుణ్ణి ఎరగనటువంటి దేశస్థులకి యిర్మీయా గారు దేవుని ప్రవక్త అనే సంగతి వారికి అర్థమైంది. అతని బోధలు సరి అయినవని, అతని బోధలు అవసరమైనటువంటివని, నిజంగా అతడు దేవుని స్వరాన్ని వినిపించేటటువంటి వాడని బబులోనీయులు అర్థం చేసుకొని చెరసాలలో నుండి అతన్ని బయటకు తీసుకొని వచ్చినారు. కాళ్ళు చేతులు బంధించిన స్థితిలో నుండి అతనికి విడుదలను అనుగ్రహించి అతనితో మాట్లాడుతూ ఉన్నారయ్యా, నీ ప్రజలతో నువ్వు ఇశ్రాయేలు దేశంలో జెరూసలేము ప్రాంతంలో ఉండాలనుకుంటే ఉండొచ్చు, లేదు వీళ్ళతో పాటు బబులోను దేశానికి వెళ్ళాలంటే వెళ్ళొచ్చు. నీకు స్వతంత్రం ఇవ్వబడింది, స్వేచ్ఛ ఇవ్వబడింది, నీకు ఇష్టమైనటువంటి త్రోవను, అవకాశాన్ని నువ్వు ఎన్నిక చేసుకోవచ్చు. చూడండి, ఇక్కడ సొంత ప్రజలు బాధించినారు కానీ ఇతరులు ఆయనను గౌరవించి విడుదల దయచేసినారు. ఆ సందర్భాన్ని పురస్కరించుకొని మాట తెలియజేయబడింది, నీ చేతుల సంకెళ్లు తీసి నిన్ను విడిపించుచున్నానని. స్నేహితులారా, ఈ దినాన నువ్వు నీతి, నిజాయితీ, మంచితనము, క్రమము, క్రమశిక్షణ పద్ధతులు, జీవితం యొక్క విలువలను గురించి బోధించిన, మాట్లాడిన అందరి చేత హేళన చేయబడుతూ ఉన్నావేమో, దూషింపబడుతూ ఉన్నావేమో, మమ్మల్ని ఈ వ్యక్తి విమర్శిస్తూ ఉన్నాడు అని అనేకులు వ్యతిరేకించి కోపగించుకునేటటువంటి వారుగా ఉన్నారేమో, బాధించేటటువంటి వారుగా ఉన్నారేమో. కానీ దేవుడికి తెలుసండి నీ అంతరంగం ఏంటో, నీ హృదయం ఏంటో, నీ తలాంపులేంటో, ఏ ఆలోచన కలిగి నువ్వు ఆ మాటలు బోధనలు చేస్తున్నావో. యిర్మీయాను అన్య జనుల ద్వారా విమోచించినటువంటి దేవుడు, బంధకాల నుంచి బయటకు తీసుకొని వచ్చినటువంటి దేవుడు నిజమే నిన్ను బట్టి ఎవరు నిన్ను బాధ పెడుతూ ఉన్నారో, హింస పెడుతూ ఉన్నారో, తులనాడుతూ ఉన్నారో, కాని మాటలు అంటూ ఉన్నారో వాళ్ళ చేతిలో నుండి యిర్మీయాను విడిపించినట్లు నీ సంకెళ్ళు, నీ భారములు, నీకు ఉన్నటువంటి బంధకములను తొలగించి నిన్ను కూడా స్వేచ్ఛాయుతమైన జీవితంలోనికి నడిపిస్తాడు అని గుర్తు చేస్తూ ఈ మాటలు ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుదము.
కృపగల తండ్రి, ప్రేమగల మా రక్షక, నీ పరిశుద్ధ ఉన్నతమైన నామమునకు కృతజ్ఞతలు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాం రక్షక. నిజమే, విమర్శించేటటువంటి వారు ఉన్నారు, దూషించేటటువంటి వారు ఉన్నారు, అకారణంగా నేరములు మోపేటటువంటి వారు ఉన్నారు. ఇర్మియా తన ప్రజల మేలు కోరి బోధించినను ఇతడు అనరాని మాటలు అంటూ ఉన్నాడు, పలకకూడని మాటలు పలుకుతూ ఉన్నాడని చెరసాలలో వేసి బాధించినారయ్యా. ఈ దినాన కూడా సత్యమును సత్యం అంటే, వాస్తవాన్ని నీతిని నీతి అంటే, మంచితనాన్ని మంచితనం అంటే దూషించేవారు ఉన్నారు, అవమానించేటటువంటి వారు ఉన్నారు. వాస్తవాన్ని మనుషులు గ్రహించినా గ్రహించకపోయినా, నిజాన్ని మనుషులు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా సత్యమేంటో మీరు ఎరిగినటువంటి దేవుడవయ్యా. తన జనుల నుండి ఎన్నో బాధలను అనుభవించిన ఇర్మియా జీవితాన్ని బబులోనీయుల ఆలోచనలతో వారి సత్యాన్ని గ్రహించి విడుదలలోనికి నడిపించినటువంటి దేవుడు మమ్మల్ని కూడా మా బంధకాలు, శ్రమలు, ఆదరణ కరువై దూషణకి, బలహీనతలకి లోనైన మా జీవితాలను విడిపించి గొప్ప చేస్తారని, మేము ఏ ఏ బంధకాలు ఉన్నామో, బంధకాలతో బాధపడుతూ ఉన్నామో ఆ బంధకములన్నిటి నుంచి విడిపించే రక్షకుడవని మీకు కృతజ్ఞతలు చెల్లించుచు క్రీస్తు పేరట వేడుకొనుచు ఉన్నాము తండ్రి. ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనకు తోడై ఉండి మనలను కాపాడునుగాక.